వీడేంట్రా నవపతి నలిపేస్తున్నాడు అంతే బావా హలో ఇంటికి మా తమ్ముడు ఎలా ఉన్నాడు మీ తమ్ముడికే బానే ఉన్నాడు అయినా వాట్ హలో హలో సత్యం అదిరా మొగుడు ఎలా ఉన్నాడని మాత్రం అస్సలు అడగదు నీకు మళ్ళీ పెళ్లి సంబంధాలు చోట మొదలు పెట్టారు అయినా నీకు పెళ్లి కన్నా తగ్గింటేంట్రా లైక్ నేను చో చేయకుండా సరే గాడ్ ఫాదర్ ఇంట్లో ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ అంట నువ్వు రా ఈ పెళ్లి పార్టీలు ఏంటో ఈ యానివర్సరీలు ఏంటో అయినా అక్కడేం ఎంజాయ్ చేస్తావురా సర్లే రెడీ వెళ్ళు చిన్న విషయాలు అవుతుంటాయి సదుపోజ్ కదండి ఆ సర్దుకుపోతాను పెళ్ళైనప్పటి నుంచి నా పేరెంట్స్ తన పేరెంట్స్ చుట్టాలు ఫ్రెండ్స్ ఆ కర్కే పెళ్ళికాని నువ్వు కూడా అదే చెప్తున్నా వేరే కొత్తగా ఏమైనా ఉందా అసలు ఏమైందండి లలి ఇక్కడ ఏయ్ ఏంట్రా నువ్వు ఇంకా రెడీ గాలేదా వస్తున్నా అందరూ గెస్ వచ్ చేస్తున్నారు మీ కోసం తెలుసా ఫిఫ్టీ లాక్స్ టూ క్యారెట్ ఫైన్ కట్ డైమండ్ రింగ్ హ్యాపీ యానివర్సరీ ఇవాళ పార్టీలో నేను ఎంత తాగుతాను ఎక్కడ తొలుగుతాను అవన్నీ నువ్వు పట్టించుకోదు నీకు కావాల్సింది నేను ఇచ్చేసాను టాప్ టన్ డైమండ్ రింగ్ అట అసలు నాకు ఏం కావాలో కూడా తనకు తెలీదు సర్దుకుపోతానులే సంవత్సరంలో మూడు వందల అరవై రెండు రోజులు చేసేది అదే కదా ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలుసా అసలు చూడు తన నేను టేబుల్ మీద ఉన్న రింగ్లో వెతుక్కోలేను మా ఆయన ప్రేమను ఫీల్ అయ్యేది నా బర్త్డేకి తన బర్త్డేకి మా వెడ్డింగ్ యానివర్సరీకి అందులో కూడా ఒక రోజు లేదంటే ఎక్కడ ఉన్నా వస్తున్నా నేను చర్తుకుపో సర్దుకుపోయేవాడు కూడా నాకొద్దు బాధ ఏం లేదు కదా లండన్ వస్తున్నావుగా ఫుల్ ఎంజాయ్ చేద్దాం ఓకే ఏంట్రా నిన్న పార్టీలో బాగా ఎంజాయ్ చేసావు అనుకుంటే అదోలా ఉన్నావేంటి ఏమైంది కాపురం అంటే ఏంటి బావా ఏంట్రా సైడ్గా అంత పెద్ద క్వశ్చన్ అడిగేశావు నీకేమైనా తక్కువ చేసా డార్లింగ్ అదేం కాదు స్పెషల్ స్పెషల్గా చేయాలి మ్యాగీ మసాలా విత్ స్ప్రింగ్ ఆనియన్స్ అప్పుడు మూడు కాస్త ముప్పై మూడు అయిపోతుంది అదే తెలిసి కష్టాలు ఎందుకు నీ పిల్ల ఆగిపోవడం వల్ల నువ్వు ఎంత బాధపడ్డావో తెలియదు కానీ నేను మాత్రం చాలా బాధపడ్డాను రా మీ అక్కకి నాకు సెట్ అవ్వట్లేదురా నీ పెళ్ళయ్యాక మ్యాటర్ అందరికీ చెప్పేద్దాం అనుకున్నావు అదేంటి బావా నేను ఇంత కష్టపడేది వాళ్ళ కోసమే అన్న చిన్న విషయం అర్థం కాదేంట్రా లగ్జరీస్ కావాలి పక్కనే ఉండాలి ఎలా మీ అన్నయ్య చెప్తేనేమో మాకు మాత్రం లేవా గొడవలు అమ్మా నాన్న కూడా బయట నవ్వుతూ ఉంటారు లోపల గొడవ పడుతుంటారని చెప్పాడు ఏమైనా చెప్పాలనుకుంటే గదిలోకి వచ్చా ఈ కాపురాలు ఏంటో ఈ గొడవలేంటో బేసికల్ గా కాపురం అంటే ఎవరికేం తెలీదు సర్దుకోవాలి సెట్ అయితే సెట్ అవుద్ది కానీ నువ్వు అడిగిన క్వశ్చన్ మాత్రం కరెక్టే రే కోట్లు సంపాదిస్తున్నాం కానీ నిజంగా వాళ్ళకి ఏం అవసరమో తెలుసుకోలేకపోతున్నాం నీకు ఆన్సర్ తెలిస్తే నా కూడా చెప్పు చెప్పుకి మాత్రం ఎలిజిబిలిటీస్ ఉంటే సరిపోవు కాపురానికి కూడా కావాలి కర్పూరానికి కూడా ఎలిజిబిలిటీస్ ఉన్నాయంటావా నువ్వేం చేస్తున్నావే అతను చెప్పిన స్టోరీలో అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ లో త్రీ డేస్ అయినా రొమాన్స్ ఉంది మన స్టోరీలో రెండు రోజులు కూడా లేవు కదా అదేంటి లాస్ట్ టైం నా బర్త్డే మర్చిపోయా తల్లి నువ్వు ఆ జోలికి వెళ్ళొద్దు బ్రదర్ నాకు ఎందుకో ఇక్కడి నుంచి కథ వినడం కరెక్ట్ కాదనిపిస్తుంది ఎక్కడ డ్రాప్ చేయాలో చెప్పండి చేస్తాను నువ్వు కథ చెప్పు విభా చెప్పిన దాంట్లో విషయం ఉందనిపించింది తను నా గురించి చెప్పింది కరెక్ట్ అనిపించింది నాకు పెళ్ళంటే ఏంటో తెలియదు వచ్చామని ఏం ఎక్స్పెక్ట్ చేయాలో కూడా తెలియదు అరే నాకు నా గురించి కూడా తెలియదు ఇక మీదట మందులో ఉండకూడదు అనుకున్నాను నేనేంటనేది నాకు తెలియాలి వివాహ ప్రశ్నలన్నిటికీ సమాధానం అవ్వాలని డిసైడ్ అయ్యాను మన లైఫ్ పార్ట్నర్ తో కనీసం నైన్ థౌసండ్ నైట్స్ కలిసి పడుకోవాలి

అంత క్విక్ గా మా కంపెనీతో చేరడం వేస్ట్ అని డిసైడ్ చేశారు ఐమ్ ఇంప్రెస్డ్ వీ వాంటెడ్ టు డు బిజినెస్ మీ కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ చూసాకనే అర్థమైపోయింది మీ కంపెనీ లెంత్ ఏంటో విట్ ఏంటో ఇట్ ఇస్ సింపుల్ కాఫీ నా కాఫీ అనే పదమే నచ్చదు ఓకే ఐ థింక్ ఆ కాఫీ ఎవర్కి నీ కోసమే నేను స్పెసిఫిక్ చెప్పాను కదా తాగొచ్చేమో హే ఓ ఆట ఆడుదామా హర్ష కాడిన అమ్మాయితో ఇంత కాన్ఫిడెంట్గా ఆడుతున్నాడు డైమెన్షన్ ఉంది మా కంపెనీ ప్రాఫిట్ అండ్ లాస్ మాత్రమే చూసావు మా స్టాఫ్ ఎఫర్ట్స్ కమిట్మెంట్స్ చూడలేదు వీ కెన్ చేంజ్ ద బ్యాలెన్స్ షీట్ అది మా కంపెనీ డెప్త్ వీ వాంట్ గుడ్ బిజినెస్ కాఫీ ఒక వర్డ్ కాదు టేస్ట్ మన కంపెనీది ఫ్యూచర్ కంపెనీతో టాయ్ పిజ్జా ఫోన్ వస్తుంది ఇప్పుడే మాట్లాడొస్తుంది హలో ఏంట్రా లో చిన్నూ అనే అమ్మాయిని కలిసావా అవును నీకెలా తెలుసు అదో కంపెనీ టైప్ మ్యాటర్లే అమ్మాయితో కాఫీ కూడా తాగావంట తాగడం ఏంటి అమ్మాయితోనే తాగిపించాను ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ అంతా కాఫీ తాగడానికి మన ఇంటికొచ్చారు అవునా చూకు చెక్కు చూకులే హర్ష సంబంధం మాట్లాడుతున్నారు ఇక్కడ సంబంధం ఏంటి నీకు నచ్చిన సంబంధం నేను ఓకే చేయలేదు ఇది మన ఇంటికి వచ్చిన సంబంధం అని ఓకే నానా నువ్వు పెళ్ళికి రెండు రోజుల ముందు వస్తే చాలు సరే నిజమేనా